హాయ్ అండి, నమస్తే. Welcome to awesome creators. శ్రీమాత్రే నమః. నేను చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను ఈ విషయం మీతో షేర్ చేసుకుందాము అని చెప్పేసి. అయితే ఈరోజు ఈ వీడియో చేస్తున్నానన్నమాట. అదేంటి అంటే, చాలామంది ప్రతిరోజు కూడా నిత్య దీపం పెడుతూ ఉంటారు ఇంట్లో. అయితే కొంతమంది దీపం దేవుడి వైపు పెడుతూ ఉంటారు వత్తులు, కొంతమంది మన వైపు పెడుతూ ఉంటారు. నాకు చాలా రోజుల నుంచి నేను కూడా ఆలోచించాను, ఏంటి దీపం ఎలా పెట్టాలి, అలా పెట్టాలా, ఇలా పెట్టాలి. అయితే పెద్ద పెద్ద మహాత్ములు, పండితులు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా దీపం గురించి అలా పెట్టాలి, లేదంటే ఈ విధంగా పెట్టాలి, లేదంటే మూడు వత్తులు వేయాలి, రెండు వత్తులు వేయాలి, ఒక వత్తు వేయాలి అని చెప్పి చెప్తూ ఉన్నారు. సరే, ఏది ఏమైనప్పటికీ భక్తి ప్రధానం. మన మనసులో భగవంతుని తలుచుకొని మనం నాయనా అంతా నీదే భారం, అన్నీ సవ్యంగా ఉండేటట్టు చూడండి స్వామి అని మనం తలుచుకుంటూ ఉంటాం. అయితే నేను ఈరోజు చాలా సెర్చ్ చేసి, గూగుల్ అంతా సెర్చ్ చేసి, పుస్తకాలన్నీ చూసి నేను తెలుసుకుంది ఏంటి అంటే, దీపం వత్తులు ఎన్ని పెట్టాలి. ఫస్ట్ మనం దీపం అనేది పెట్టాలి అని చెప్పి నేనైతే సెర్చ్ చేశాను. అయితే వత్తులు రెండు రెండు వత్తులు వేసేసి, అంటే ఒక్కొక్క ఒత్తి వేసుకుంటే ఏమవుతుందంటే మనకి దీపం వెల కొంచెంసేపు వెలిగి ఆరిపోతూ ఉంటుంది. కాబట్టి దీపం అనేది స్ట్రాంగ్గా, వత్తి అనేది స్ట్రాంగ్గా ఉంటే దీపం ఎక్కువసేపు వెలుగుతుంది. కాబట్టి నేనేం చేశానంటే అందులో రెండు వత్తులు, ఇందులో రెండు వత్తులు, ఒక దీపం అయితే ఇలాగా రెండు దీపాలుగా, రెండు వత్తులు అటు రెండు ఇటు రెండు వేసి రెండు దీపాలుగా మనం పెట్టాలి. లేదు మనం రెండు నేను రెండు దీపాలు పెడతానండి అన్నట్ అన్నట్లయితే ఇలాంటి కుందులు అటొకటి ఇటొకటి పెట్టి ఈ వత్తి దాంట్లో వేసి అలా రెండు దీపాలుగా పెట్టాలి. మీకు అర్థమైంది అనుకుంటాను. దీపం అనేది ఎప్పుడైనా సరే రెండుగా వెలుగుతూ ఉండాలి. ఇక నెక్స్ట్ ఏంటంటే, దీపం ఎటువైపు ఉండాలి అంటే అలా స్వామిని చూస్తూ ఉండాలి. దీపం మన వైపు కాదు, స్వామిని చూస్తూ ఉండాలి దీపం. కాబట్టి దీపం అనేది ఈ విధంగా పెట్టాలి. విన్నారు కదండి, దీపం అనేది ఎప్పుడైనా ఏ విధంగా పెట్టాలి అనేది నేనైతే పుస్తకాలన్నీ సెర్చ్ చేసి, గూగుల్ సెర్చ్ చేసి, మనకి ఆధ్యాత్మికంగా మనం భగవంతుడికి ఎలా పూజించాలి అన్నీ కూడా నేను చూసి నేను మీకు చెప్తున్నటువంటి విషయము ఇది. నే నాకు కూడా తెలియదు, నేను తెలుసుకొని మీకు చెప్తున్నటువంటి విషయం. ఈ విధంగా మనం దీపం అయితే పెట్టాలి. ఇక నెక్స్ట్ ఏంటంటే, అన్నిటికంటే ఉత్తమమైనది ఏంటి అంటే మట్టి దీపం.
మట్టి దీపం తర్వాత నెక్స్ట్ ఏంటంటే వెండి. వెండి మనం కొనే స్తోమతలో మనం లేదనుకోండి, నెక్స్ట్ మనం ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి మనకి రోజు మట్టి దీపాలు అయితే అవి కడగడానికి ఇబ్బంది కాబట్టి గుళ్ళల్లో మనం కార్తీక మాసంలో ఏదైనా గుళ్ళల్లో వెళ్ళినప్పుడు మనం పెడుతూ ఉంటాం మట్టి దీపాలు. కానీ ఇంట్లో ప్రతి నిత్యము కూడా పెట్టుకోవడానికి ఇత్తడి దీపం అనేది చాలా శ్రేష్టం. ఇది అందరికీ తెలుసు, కానీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది తెలుసుకోండి. ఇంకొకటి నెక్స్ట్ ఏంటంటే దీపం ఎప్పుడైనా సరే డైరెక్ట్ అగ్గిపెట్టెతో మనం వెలిగించకూడదు. దీపాన్ని మనం చక్కగా ఇలా అగరబత్తితో వెలిగించి మనం ఇలా దీపాన్ని వెలిగించాలి. శ్రీమాత్రే నమః. ఇలా దీపాన్ని చక్కగా అగరబత్తితో వెలిగించాలి. ఇప్పుడు గంట మాత్రం కంపల్సరీ కొట్టాలండి. ఇది దీపాన్ని వెలిగించ దీపాన్ని వెలిగించే పద్ధతి అయితే ఇదండి. ఫస్ట్ మనం దీపం వెలిగించాక ఇప్పుడు పువ్వులు అనేది పెట్టుకోవాలి. అటు తర్వాత పువ్వులని ధూపం, దీపం, నైవేద్యం ఇవన్నీ మనం సర్వసాధారణంగా పంచోపచార పంచోపచార్యాలు మనము సఫర్యాలు భగవంతుడికి మనం చేయాలి. మరి విన్నారు కదండి, ప్రతినిత్యము కూడా దీపం ఎలా పెట్టాలి ఏంటి అనే విషయము నా మీతో పాటు నేను కూడా తెలుసుకున్నాను. నేను కూడా ప్రతినిత్యము ఇలాగే దీపం పెడుతూ ఉంటాను. మీరు కూడా ఇలాగే పెట్టుకోండి. ఎందుకంటే మనకి శాస్త్రాల్లో ఈ విధంగానే ఉంది. మరి చాలామంది అంటారు మూడు దీపాలు పెడితే అలాగండి అంటే, ఒక ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క శాస్త్రం, ఒక్కొక్క శాస్త్రాలలో ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క ప్రత్యేకత అయితే ఉంది. కానీ నిత్య దీపం ప్రతిరోజు పెట్టాల్సిన దీపం పద్ధతి అయితే ఇది. ఇక నిమ్మకాయలు ఉన్నాయనుకోండి, రాహుకాల దీపం పెడతారు. అది ఇంట్లో పెట్టకూడదు, గుళ్ళోనే పెట్టాలి రాహుకాల దీపం. అది ఎలా పెట్టాలి? నిమ్మకాయలో పెట్టాలి. కాబట్టి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పద్ధతి అనేది ఉంటుంది. దీపం ఎలా పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఎక్కడ ఎలాంటి దీపాలు పెట్టాలి అని. నిత్య దీపానికి మాత్రం ప్రతిరోజు ఇంట్లో మనం చేసుకోవలసినటువంటి పద్ధతి అయితే ఇది. మరి విన్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. శ్రీమాత్రే నమః.